ముందుగా అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాష అమృతవాహిని. రచన బి స్వాతి కరుణాకర్. అమ్మదనం నిండిన కమ్మనైన భాష నా తెలుగు భాష. బంగారు పలుకుల తోరణం నా తెలుగు భాష. ఆత్మీయత మమకారాల ముత్యాల హారం నా తెలుగు భాష. అమ్మపాల తీయదనం, జున్నుపాల కమ్మదనం నా తెలుగు భాష. తెల్లని మల్లెల నిర్మలమైన భాష నా తెలుగు భాష. వెన్నెలలోని చల్లదనం వెదజల్లిన భాష నా తెలుగు భాష. వెలిగే జ్యోతిలా నిత్యం ప్రకాశించు నా భాష తెలుగు భాష. శ్రీకృష్ణదేవరాయల కాలం పలుకులమయం నా భాష తెలుగు భాష. నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న తెలుగు పాండిత్యంతో మెప్పించిన భాష నా తెలుగు భాష. అక్షరాల సరిగమల గానం జాలువారి ముత్యాలహారం నా తెలుగు భాష. నా ఊపిరి ఆగేదాకా మరువను నా మాతృభాషను, నా తెలుగు భాషను. తలుకు తలుకు మెరుపులకు శ్రీకారం నా ఆరో ప్రాణం నా తెలుగు భాష. సొగసులొలుకు సుగుణ భావ్య పలుకులిదే నా తెలుగు భాష. కమ్మనైన అమ్మ పలుకు అమృతమిదే నా తెలుగు భాష. పరభాషకు పరుగు పెట్టే నేటి తరం యువత అంతా తెలుసుకొనుడు మన కీర్తిని పెంచెడిదిదే నా తెలుగు భాష. వసంతాన కోకిలయై శ్రావ్యమైన మాతృభాష పుడమంతా పరుచుకున్న వెలుగులిదే నా తెలుగు భాష. పదకోశము సంపదగా, సాహిత్యము సొంపులుగా దిశ దిశలా కాంతులీనే మధువనమిదే నా తెలుగు భాష. తన్మయమై వ్రాసితి మాతృభాష గూర్చి నేడు, మరువబోను నేనన్నడు నా తల్లిదే తెలుగు భాష. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.